అర్ధరాత్రి ఆ ఊరి చివర్లో ఉన్న చెరుకు తోట మధ్యలోంచి ఎవరైనా చూస్తారేమోన్న భయంతో సెల్ ఫోన్ లైటు వేసుకొని నెమ్మదిగా నడుస్తూ వెళ్తుంటుంది సుబ్బలక్ష్మి. ఇంతలో సడన్గా సుబ్బలక్ష్మి చేయి పట్టుకొని ఎవరో చెరుకు తోట మధ్యలోకి లాగుతారు. ఉలిక్కిపడి చూస్తుంది. ఎదురుగా జోగారావు. ఎందుకే అంత కంగారు పడతావు, నేనే లేవే గట్టిగా వాటేసుకుంటూ అంటాడు జోగారావు. నీదేం పోయింది, కోరిక పుట్టి కావాలనిపించగానే రమ్మంటావు, ఎక్కడ దొరికిపోతానని ఎంత భయంగా ఉంటుందో తెలుసా అంటుంది. ఏం చేయమంటావే, నువ్విచ్చే సుఖానికి అలవాటు పడ్డాక నీ దగ్గర అలసిపోకపోతే నిద్ర పట్టడం లేదే, అయినా నీకు మాత్రం ఇష్టం లేదా ఏంటి అంటాడు జోగారావు. ఇష్టం ఉంది కాబట్టే నా వెనకాల ఎంతమంది పడ్డా నీ దగ్గరకు మోజుతో వచ్చేది అంటుంది. అయితే ఇంకెందుకే ఆలస్యం అంటూ జోగారావు సుబ్బలక్ష్మి చేయి పట్టుకొని చెరుకు తోటలోకి లాక్కెళ్తాడు. ఇలా మోజుతో కోరికలు చంపుకోలేక చేసిన తప్పులే చివరికి ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో ఎవ్వరికీ తెలియదు. పెళ్లికి ముందున్న ఈ అక్రమ సంబంధం పెళ్ళయ్యాక భర్తకు తెలిసే పరిస్థితే వస్తే సుబ్బలక్ష్మి ఏం చేసింది, తన గుట్టు బయటపడకుండా ఉండడం కోసం ఎలాంటి తప్పులు చేసింది, అవి ఎలాంటి పరిస్థితికి దారితీశాయి? రండి సుబ్బలక్ష్మి కథలోకి వెళ్ళి చూద్దాం. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉన్న గులకలపాడు అనే చిన్న ఊరిలో నాలుగు గేదెలున్న జోగారావు పాలు అమ్ముకొని బ్రతికేవాడు. వాడికి పెళ్లి పెటాకులు లేవు, పెద్ద అందగాడు కూడా కాదు, ఆస్తిపాస్తులు లేవు, ముందు వెనుక కూడా ఎవ్వరూ లేరు. కానీ మంచి మాటకారి. అలా అని కుర్రవాడేం కాదు, ముప్పై ఐదేళ్లుంటాయి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరినీ మాటలతో మభ్యపెట్టేసేవాడు. ముఖ్యంగా ఆడవాళ్లను బుట్టలో వేసుకోవడం బాగా తెలుసు. అందుకే పెళ్ళనే బాదరబంది లేకుండా ఆ అవసరాలు మాత్రం తీర్చేసుకుంటున్నాడు. చిన్నప్పటి నుండి పాలు పోయించుకోవడానికి వచ్చే వాళ్ళల్లో సుబ్బలక్ష్మి కూడా ఒకటి. అప్పుడే వయసుకు వచ్చిన సుబ్బలక్ష్మికి జోగారావు మాట్లాడే డబల్ మీనింగ్ మాటలు వినడం చాలా ఇష్టం. కారణం సుబ్బలక్ష్మి వయసు. పాల కోసం వచ్చిపోయే కొంతమంది ఆడవాళ్లతో అతను వాడే పరాచకాలు, ఒకరిద్దరితో అతనుకున్న చనువు, ఇవన్నీ దొంగచాటుగా గమనిస్తూ ఉండేది. అలా చూస్తూ ఉండగా ఒకరోజు అతనికి పట్టుబడిపోయింది. చివరికి లొంగిపోయింది. సుబ్బలక్ష్మికి జోగారావుకి పదిహేనేళ్ల వయసు తేడా ఉన్నా ఏదో ఆ వయసులో తెలియనితనం వల్ల అట్రాక్షన్తో లొంగిపోయింది గాని మోజుతో కాదు. ఇద్దరు వాళ్ళ పశువుల పాకలో తరచుగా కలుసుకునేవారు. అందరినీ వాడుకొని వదిలేసే జోగారావు సుబ్బలక్ష్మి మీద మాత్రం పిచ్చి ప్రేమ పెంచేసుకున్నాడు.
ఒక్కరోజు ఆమె కనబడకపోయినా ఉండలేని స్థితికి వచ్చేశాడు. ఆమె మీద ఉన్న మోజుతో అందరినీ పక్కన పెట్టేశాడు. అలా ఉన్న జోగారావుకి ఒకరోజు పెద్ద షాకే తగిలింది. అదేమిటంటే సుబ్బలక్ష్మికి పెళ్లి కుదిరింది. ఆ పెళ్లి ఆపడానికి జోగారావు రకరకాల ప్రయత్నాలు చేశాడు. కానీ కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, పెళ్లి జరిగిపోయింది. సుబ్బలక్ష్మి తన మొగుడు గన్నారెడ్డితో ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉన్న అతని ఊరికి కాపురానికి వెళ్ళిపోయింది. గన్నారెడ్డి ఒక లారీ డ్రైవర్. అతనికి తల్లి ఉంది. సుబ్బలక్ష్మి కాపురం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆరు నెలల నుండి చాలా ఆనందంగా సాగుతుంది. గన్నారెడ్డికి సుబ్బలక్ష్మి అంటే విపరీతమైన ఇష్టం. తనకి నచ్చిన మొగుడు, తన కోరికల్ని తీర్చే మొగుడు దొరకడంతో గతాన్ని గోతిలో కప్పేసి గన్నారెడ్డితో హాయిగా కాపురం చేసుకుంటుంది. అత్త కూడా కోడల్ని కష్టపెట్టకుండా కూతుర్లా చూసుకుంటుంది. సుబ్బలక్ష్మి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత జోగారావు దాదాపు పిచ్చివాడిలా అయిపోయి ఆమె గురించి వాకబు చేస్తూ వెతికి వెతికి ఆరు నెలల తర్వాత ఆమె ఎక్కడ ఉందో కనుక్కున్నాడు. ఓ రోజు సుబ్బలక్ష్మి అత్తకు కొంచెం నలతగా ఉందని ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ ఎదురయ్యాడు జోగారావు. సుబ్బలక్ష్మి చూసి షాక్ అయిపోయింది. సుబ్బలక్ష్మిని చూడగానే జోగారావు ముఖం వెలిగిపోయింది. దగ్గరికి వచ్చి చెయ్యందుకోబోగా అత్త చూస్తుందనే భయంతో కాస్త దూరంగా వెళ్ళి సైగ చేసింది. అత్తకి కోడలు ఎందుకు బయటికి వెళ్ళిందో అర్థం కాలేదు. ఇంతలో డాక్టర్ పిలుస్తున్నారనే కబురుతో లోపలికి వెళ్ళింది. ఎంతో ఆశగా వచ్చిన జోగారావుని ఆపి, ఎందుకొచ్చావు అంది సుబ్బలక్ష్మి. నీకోసమే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నాకు నువ్వు కావాలి అని బలవంతంగా దగ్గరకు తీసుకున్నాడు. ఒకప్పుడు అలా దగ్గరికి తీసుకుంటుంటే ఒదిగిపోయి ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. అయినా పాత సంబంధం కదా, కాదనలేక నాతో మా అత్త ఉంది, చూస్తే సమస్య అవుతుంది, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, నేనే కాల్ చేసి కలుస్తా అని అతని ఫోన్ నెంబరు అడ్రస్ తీసుకొని వెళ్ళిపోయింది. అప్పటికే బయటకు వచ్చిన అత్త కంగారుగా వచ్చిన కోడల్ని, ఆ వెనకే వచ్చిన మగ మనిషిని చూసి ఏదో జరిగిందని అనుకుంది. గన్నారెడ్డి లోడు దింపడానికి వెళ్ళి నాలుగు రోజులైంది. తిరిగి రావడానికి ఇంకో నాలుగు రోజులు పడుతుంది. ఈ గ్యాప్లో జోగారావుని కలవడం, అతనితో పాత సంబంధాన్ని మళ్ళీ కొనసాగించడం సుబ్బలక్ష్మికి చాలా సుఖాన్నిచ్చింది. కానీ అత్తకు మాత్రం అనుమానం రెట్టింపు అయింది. ఆరా తీసింది.
ఒకరోజు జోగారావుతో ఉండగా కోడల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కొడుక్కు చెప్తానంది. అత్తకాళ్లపై పడి తప్పైపోయింది క్షమించమని, మరోసారి అతన్ని కలవనని ప్రాధేయపడింది. అప్పటికి సరే అన్నా అత్తని ఏమాత్రం నమ్మలేదు సుబ్బలక్ష్మి. మరో రెండు రోజుల్లో గన్నారెడ్డి వచ్చేస్తాడు. ఈ ముసల్ది జరిగింది చెప్పేస్తే నమ్ముతాడా? తనని వదిలేస్తాడా? లేదా చంపేస్తాడా? ఖచ్చితంగా చంపేస్తాడు. నేనేం చేయాలి? అసలు ఈ ముసల్దాన్నే చంపేస్తే అనే ఆలోచన వచ్చింది సుబ్బలక్ష్మికి. ఇంతలో మరో ఆలోచన, ఈ ముసల్ది చచ్చినా ఆ జోగారావు నన్ను వదలడు. విషయం తెలిస్తే నా మొగుడు నన్ను ఊరికే వదలడు. ఏం చెయ్యాలి? ఒకటే మార్గం, ఈ ముసల్ది నోరు తెరవకూడదు, ఆ జోగారావు మళ్ళీ నన్ను కలవకూడదు. అప్పుడే నేను నా మొగుడు సుఖంగా ఉంటాం అనుకుంది సుబ్బలక్ష్మి. ఆ రోజంతా ఆలోచించి ఒక ప్లాన్ వేసింది. ఆ రాత్రి అత్తకి నిద్రమాత్ర వేసి జోగారావుని ఇంటికి రమ్మంది. మనిద్దరి విషయం ముసల్దానికి తెలిసిపోయింది, ఏం చేద్దామంది అమాయకంగా. జోగారావు చంపేద్దామన్నాడు. అమ్మో నాకు భయంగా ఉందంది సుబ్బలక్ష్మి. నీకేం భయం లేదు, నేను చూసుకుంటా, శవం కూడా దొరకదు అన్నాడు. తరువాత నువ్వు దొరికిపోతే ఎలా, నాకు నువ్వు కావాలిగా అని గోముగా అంది సుబ్బలక్ష్మి. ఆ మాట విన్న జోగారావు ఇంకా కసిగా, ఖచ్చితంగా దొరకను, ఒకవేళ దొరికినా నీ పేరు చెప్తానా? అస్సలు చెప్పను, నువ్వు నా ప్రాణం, నీకోసం ఏమైనా చేస్తా అని దగ్గరికి తీసుకున్నాడు జోగారావు. అయితే నేను చెప్పినట్లు చేయంది సుబ్బలక్ష్మి. ఆమె చెప్పినట్లే తూచా తప్పకుండా ముసల్దాని ముఖం మీద దిండుతో నొక్కి చంపేసి అర్ధరాత్రి ఎవ్వరు చూడకుండా శవాన్ని దుప్పట్లో చుట్టి తీసుకెళ్లిపోయాడు జోగారావు. మర్నాడు గన్నారెడ్డి వచ్చి తల్లి గురించి అడిగాడు. నిన్న అర్ధరాత్రి చెంబు తీసుకెళ్ళింది, మళ్ళీ తిరిగి రాలేదని చెప్పింది. ఇద్దరు కలిసి పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. రెండు రోజుల తరువాత ఊరి చివరిలో ఉన్న పాడుబడిన బావిలో శవం దొరికింది. ఎవరు చంపారు, ఎందుకు చంపారన్నది ఎంక్వైరీ చేస్తున్నామన్నారు పోలీసులు. శవం దొరికిన మర్నాడు అత్త ఫోను గన్నారెడ్డికి దొరికేట్టుగా ప్లాన్ చేసింది సుబ్బలక్ష్మి. అమ్మ ఫోన్ దొరికింది చూడు అని చూపించాడు జోగారావు. సుబ్బలక్ష్మి ఓపెన్ చేస్తే అందులో జోగారావు ముసల్దాన్ని దిండుతో చంపుతున్న వీడియో, కొన్ని మాటలు వినబడ్డాయి. పెళ్ళయ్యాక ఆరు నెలల నుంచి నన్ను దూరం పెట్టావు, తీరా దొరికావు కదా అనుకుంటే కాదంటావా, నీ పని చెప్తా నుండు అంటూ చంపేశాడు. అది చూసి బోరుమన్న గన్నారెడ్డి ఆ వీడియో పోలీసులకు ఇస్తానని వెళ్ళబోతుంటే సుబ్బలక్ష్మి ఆపి, ఆ వీడియో మళ్ళీ చూడు, మొన్న పెళ్ళైన దగ్గర నుండి దూరమైంది అంటున్నారు అంటే అత్తకి వాడితో సంబంధం అని చెప్పలేక ఆపింది. ఇది గనక బయటికి వస్తే అందరూ అత్తని అసహించుకుంటారు, పేపర్లో పడుతుంది, మన పరువు పోతుంది, వద్దని చెప్పింది సుబ్బలక్ష్మి. అయితే వదిలేద్దామా వాడిని అన్నాడు గన్నారెడ్డి. వదలొద్దు, అస్సలు వదలొద్దు, అత్తని చంపిన వాడిని ఊరికే వదలొద్దు, నేను చెప్పినట్లు చెయ్యని సుబ్బలక్ష్మి ఏం చేయాలో చెప్పింది. కానీ వాడు ఎక్కడ ఉంటాడో మనకు తెలియదు కదా అన్నాడు గన్నారెడ్డి. వస్తాడు, తప్పకుండా వస్తాడు, అత్త చావు గురించి తెలుసుకోవడానికైనా వస్తాడు, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఈలోపు పోలీసులు పట్టుకుంటే ఎలాగూ జైలుకెళ్తాడని చెప్పింది సుబ్బలక్ష్మి. తన కోసమైనా జోగారావు మళ్ళీ వస్తాడని ఆమెకు బాగా తెలుసు, అందుకే అలా చెప్పింది. అనుకున్నట్లుగానే వారం తిరగకుండానే జోగారావు సుబ్బలక్ష్మి ఇంటి పరిసరాల్లో తిరగడం చూసింది. అర్ధరాత్రి గన్నారెడ్డి నిద్రపోతుండగా జోగారావుని కలిసి, రేపు మా ఆయనకు కనబడు, నిన్ను ఆయనతో తీసుకెళ్తాడు, ఆయన్ని మంచి చేసుకో, స్నేహితుడిలా కలిసిపో, నమ్మేస్తాడు, చాలా అమాయకుడు, స్నేహానికి ప్రాణమిస్తాడు, అప్పుడు మా అత్త ప్రాణం తీసినట్టే ఆయన ప్రాణం కూడా తీసేయ్, తర్వాత మనిద్దరం దూరంగా వెళ్ళిపోదామని నమ్మబలుకుతుంది. సుబ్బలక్ష్మిని జోగారావు పూర్తిగా నమ్మాడు. ఆమె చెప్పినట్టుగానే గన్నారెడ్డిని కలిశాడు. గన్నారెడ్డి కూడా జోగారావుతో చాలా స్నేహంగా ఉన్నాడు. కొద్ది రోజులు ఇద్దరు స్నేహం బాగా నటించారు. తర్వాత ఒకరోజు గన్నారెడ్డి లారీ లోడు తీసుకొని ఉత్తరాఖండ్కి వెళ్ళాడు. జోగారావుని కూడా తనతో పాటు రమ్మన్నాడు. ఆ తరువాత ఉత్తరాఖండ్లో ఆ యాక్సిడెంట్లో జోగారావు చనిపోయాడు. కానీ ఎలా జరిగిందో సుబ్బలక్ష్మికి గన్నారెడ్డికి తప్ప ఇంకెవరికి తెలియదు. తన తల్లిని హత్య చేసినందుకు చంపేశాను అనుకుంటున్నాడు గన్నారెడ్డి. కానీ తమ అక్రమ సంబంధం బయటపడకుండా ఉండడానికి సుబ్బలక్ష్మి ప్లాన్ చేసి గన్నారెడ్డి చంపేలా చేసిందనే విషయం అతనికి ఎప్పటికీ తెలియదు. పోలీసులు మాత్రం హిట్ అండ్ రన్ కేసు కింద క్లోజ్ చేసి అనాథ శవమని మున్సిపాలిటీ వాళ్లకు అప్పగించారు. తరువాత గన్నారెడ్డితో హ్యాపీగా ఉంది సుబ్బలక్ష్మి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలంటే ఇదే అనుకుంది. కానీ ఎంతటి వారైనా తప్పు చేసి తప్పించుకోలేరని, చేసిన తప్పు ఏదో ఒక రోజు తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని పాపం తెలీదు సుబ్బలక్ష్మికి. కానీ ఇదంతా తెలిసిన వ్యక్తి ఒకడున్నాడన్న సంగతి సుబ్బలక్ష్మికి తెలీదు. అతడే గన్నారెడ్డి లారీ ఓనర్ దశరథ పాండు. అతని ద్వారా భర్తకి నిజం తెలిస్తే సుబ్బలక్ష్మి పరిస్థితి ఏమవుతుంది? అసలు ఎవరికి తెలియని ప్లాన్ గురించి దశరథ పాండుకి ఎలా తెలుసు? ఇంతకీ భర్తకి నిజం తెలుసా లేదా? తెలియకుండా తెలివిగా లారీ ఓనర్ని హ్యాండిల్ చేసిందా? ఏం జరిగింది? నెక్స్ట్ ఎపిసోడ్ సుబ్బలక్ష్మి పార్ట్ టూలో చూడండి. మళ్ళీ కలుద్దాం. నేను మీ telugu queen.